అయితే నువ్వు ఎవడో అసురుడు పీడించగా ఇక్కడికి వచ్చినట్టున్నావు పరమపిత తమరు స్పష్టంగా చెప్పరే తమరిచ్చిన వరాలతో బలం పొందిన అసురుడు పీడించగా నేను వచ్చేసాను ఇక అసురుడి పేరేమో తారకాసురుడు ఇప్పుడు ఇక తెలిసింది కదా నేను ఎక్కడి నుంచి వస్తున్నాను తారకాసురుడికి నీకు శత్రుత్వం ఎందుకు కలిగింది రాయణ నారాయణ అదే దుష్టులకు సజ్జనులకు మధ్య ఉండేది దేవతలతో అతనికి శత్రుత్వం ఎందుకు అతను ఎందుకు దేవేంద్రుడిని స్వర్గం నుంచి వెళ్ళగొట్టాలి ఎందుకు అతను దేవతలను వెంటాడాలి ఎందుకు అతను భూలోకవాసులను పీడించాలి ఎందుకు అతను ఇన్ని ఉత్పాతాలు కలిగించాలి అతని దుష్టత్వమే అతని తామస గుణమే అతని అసత్వమే అతని ఉద్దండతాహంకారమే అహంకారమే ఇటువంటి నిత్యుడు ఏదో కారణంగా ఎవరికీ శత్రు అవడు అలాంటి వాడు అకారణంగానే శత్రు అవుతాడు ఒకవేళ కారణం ఉన్నా అది అతి సముచితం అంటే పరమపిత దుష్టు తన దుష్టత్వాన్ని విడనాడమంటే అతని దుష్టత్వం మరింతగా ప్రబలిపోతుంది నేనేమో తారకాసురుడికి కేవలం ఇదే చెప్పాను అతను భూలోకవాసులను పీడించటం మానాలి లేకుంటే దాని పరిణామంగా అశుభం కలుగుతుంది అంతే అది వింటూనే అతను మండిపడ్డాడు నేను పారిపోయచ్చాను మీరు నవ్వగలరు పరమపిత నవ్వండి కానీ ఓ మాట వినండి ఈనాడు అతను నా మీద కోపం చూపగలిగితే రేపు తమరి మీద చూపిస్తాడు లేదు నారా అలా ఎన్నటికీ జరగదు తారకాసురుడి శత్రుత్వము దేవతలతో సత్వము ఆధిపత్యాల గురించి బ్రహ్మ హేశులతో ఎన్నడూ శత్రుత్వం మరి అతనికి ఎందుకు వారిపై అతను అత్యాచారాలు చేస్తాడే అది అతని ఉన్మాదం లేదు పరమపిత తమరి వరాల వల్ల కలిగిన ఆధిపత్యము సప్తాల ఉన్మాదమే ఇది వరాలు ఇవ్వకపోతే ఇటువంటి ఉన్మాదమే కలగదు పరమపిత ఈ అసురులు తపస్సు చేయడం కేవలం వరాల ప్రాప్తి కోసమే అలా ప్రాప్తించిన శక్తులు దురుపయోగం కావిస్తారు తప్పిస్తే ఈ జగత్తులో అసలు ఎవరైనా ఉన్నారా తమ శక్తిని అదుపు చేసేవారు ఇక భవిష్యత్తులో కూడా అలా ఎవరు ఉండరేమో భవిష్యత్తులో పాపాత్ముల పాదాలు వద్దేవారు తమను తాము శక్తిమంతులు కావించుకుని తమ శక్తిని దురుపయోగం చెయ్యక బానరున్నారదా కానీ నారా తారకాసుడికి వరాలు అకారణంగా ప్రాప్తించలేదు అతను తపస్సు చేశాడు బ్రహ్మదేవా తపస్సు నేను మా తండ్రి మా పితామహుడు కూడా చేశాం కానీ మాకు వరాలు వాటి ఫలము నేటి దాకా లేదు ఆ కంఠం ఎక్కడో విన్నట్టుంది ఆ అది భగీరథుడి కంఠం బ్రహ్మదేవా నేను తమ నుండి వరం పొందటానికి యుగాల నుండి తపస్సు చేస్తున్నాను నా పట్ల ఎప్పుడు ప్రసన్నులవుతారు దేవా పరమపిత భగీరథుడు తమను పిలుస్తున్నాడు ఎన్నో మార్లు పిలిచి ఉన్నాడు అయితే తమరిప్పటికీ అతని పిలుపుకు బదులివ్వలేదా అసురుల తపస్సుకు పిలుపులకు తమరు శీఘ్రంగా ప్రసన్నులవుతారే భగీరథుని వంటి తపస్సుని ఎందుకు కటాక్షించరు రాజా భగీరథుడి పూర్వీకులు కూడా తపస్సు చేస్తూనే తమ ప్రాణాలను త్యాగం చేశారు కానీ తమరు వారి తపస్సుకు ఫలితానే ఇవ్వలేదు ఈ పక్షపాతం పక్షపాతం ఎందుకు విధి విధానంలో ప్రతి ఒక్క కార్యం పాపాలు పుణ్యాల గణితంపై ఆధారపడి ఉంటాయి కారకాసుడి పూర్వీకుల కర్మపుట్టలు అలిఖితాలై పాపాలతో శూన్యమయ్యాయి ఇక భగీరథుడి పూర్వీకుల విధివ్రాత పుణ్యాలతో శూన్యమై పాపాలతో నిండినది నీకు స్వయంగా అవశ్యం ఈ సత్యం తెలిసి ఉంటుంది నీకు ఇది తెలియనిది కాదు ప్రతి ఒక్క కార్యానికి నిశ్చితమైన వ్యవధి ఉంటుంది సమయం ఉంటుంది ఇక భగీరథుడి కోరిక తీరే సమయం రానే వచ్చింది ఈ సృష్టిని రచించిన బ్రహ్మదేవా నేను కూడా నా పూర్వీకులలాగా తపస్సు చేస్తూ చేస్తూ నా ప్రాణాలు బలి చేయవలసిందేనా నాకింకా తమరి కృప తమ ఆశీర్వాదము ప్రాప్తించో ఓ పరోపిత నాకు వాళ్ళ తమ దర్శనం కావాలి లేకుంటే నా పూర్వజులు నా తండ్రి నా పితామోడులా గాని తమ నామస్మరణ చేస్తుండగాని ఈ స్థానంలోనే నా ప్రాణాలను త్యజిస్తాను దర్శనమి బ్రహ్మదేవా దర్శనమి బ్రహ్మదేవా దర్శనమేవో బ్రహ్మదేవా దర్శనమేవో ఓ దర్శనమేవో లేకుంటే తమరు ఈ భక్తుడు ఈ జగత్తు నుంచి వెళ్ళిపోతాడు బ్రహ్మదేవా ప్రభు జ్ఞాగ్యం మహాభాగ్యం ప్రభు భగీరథ మేముని తపస్సు వల్ల ప్రశ్నలు కోరుకో వరాలు కోరు ఏమి నా భాగ్యం బ్రహ్మదేవ ఏమి నా భాగ్యం తమరి దర్శనం పొంది నాలో ప్రాణం ఒక నూతన చైతన్యాన్ని పొందినట్టుంది ప్రభు ఇప్పుడు నమ్ముతున్నాను ఇక నా జీవితం సఫలమైంది సఫలమైంది ప్రభు సఫలమైంది నీ తపస్సు ఫలించింది భగీరథ కాని బ్రహ్మదేవ మా పితామహుడు అంశుమంతుడు మా తండ్రి మహారాజా దిలీపుడి తపస్సుని తమరెందుకు సఫలము సార్ధకము చేయలేదు ప్రభు అందులో వారి దోషమేమిటి అపరాధం ఏమిటి వారికి తమరి దర్శనం అందలేదే అదీగాక వారి వరాలు ప్రాప్తించలేదు ప్రభు వారి తపస్సు వ్యర్థమైందేం ప్రభు అదంతా నీ భ్రమే రాజా భగీరథ తపస్సు ఎవరిదైనా ఎన్నడూ వ్యర్థం కాబట్టి అలా గతంలో జరగలేదు కూడా అలాగే భవిష్యత్తులో జరగబోదు కూడా నీ తండ్రి నీ పితామహులు చేసిన తపస్యమీ అలా వ్యర్థమైపోదు అయితే వారు దర్శనం తమరి వరాలను పొందలేకపోయారేం బ్రహ్మదేవా భగీరథ మన తీర్థస్థలం దూరం దానికి యాత్ర దీర్ఘమైతే దాన్ని పూర్తి చేసేందుకు సమయం పడుతుంది సరిగ్గా ఇలాగే చేసిన పాపాల మూట పెద్దది బరువు అయితే దాన్ని విప్పదీసి పరచడానికి సమయం కావాలా నా అభిప్రాయం అర్థమవుతుందో భగీరథ లేదు బ్రహ్మదేవా నాకేమీ అర్థం కాలేదు ప్రయత్నించు జ్ఞానం వివేకంతో మనిషి సత్యాన్ని సమీపించగలడు ఇక సత్యమేమిటంటే పూర్వీకుల సత్కర్మల పుణ్యం వారి దుష్కర్మల పాపం వారి సంతానానికి ప్రాప్తిస్తుంది మీ తండ్రి అలాగే ఆయన పితామహుడి పూర్వీకులు ఏ దుష్కర్మలు చేశారు వాటి దుష్పరిణామం నీ తండ్రి పితామహుడు అనుభవించారు ఇక వారి తపస్సు సఫలం కాలేదంటే కారణం వారు తపస్సుతో పొందిన పుణ్యం పూర్వీకుల దుష్కర్మల ప్రభావాన్ని తీర్చడానికి వ్యయమైంది కాని భగీరథ నీ తండ్రి మహారాజు దిలీపుడు నీ పితామహుడు అంశమంత మహారాజుల పవిత్రాంశలోని కొంత అంశ నీకు ప్రాప్తించింది అందువల్లే వారి తపస్సు ఫలించి నేడు నీకు ప్రాప్తిస్తుంది అలానే జరుగుతుందా పూర్వీకులు తండ్రి చేసిన పుణ్యము పాపాల ఫలం సంతానానికి ప్రాప్తిస్తుందా అలాగే అవుతుంది భగీరథ ఇది ప్రకృతిలో అకుంఠిత నియమే ఇక నీ వంశంలో జరిగినదంతా ఆ అకుంఠిత నియమానికి ప్రత్యక్ష ప్రమాణమే ఏ వ్యక్తి ఈ అకుంఠిత నియమాన్ని తెలుసుకుంటాడు అతడెప్పుడూ దుష్కర్మలు చెయ్యడంటే కారణం అతడికే తెలుస్తుంది అతడి దుష్కర్మలు అతని సంతానం పాలిట భారమవుతాయి కానీ ఎవరికైతే ఈ నియమం గురించి తెలీదు వారు దుష్కర్మలు చేసి తమ సంతానపు భవిష్యత్తును స్వయంగా కష్టాల అంధకారంలోకి నెట్టేస్తారు నువ్వు చేసే ఈ తపస్సు ఈ సత్యాన్ని జగత్తుకంతుడికి ఉదాహరణంగా నిలుపుతుంది ఇక నీ తపస్సు యొక్క పుణ్యం యుగ యుగాల పాటు నీ సంతానానికి ప్రాప్తిస్తుంది అయితే నియమం ఎన్నో యుగాల పాటు నిలుస్తుందా నిశ్చయంగా నిలుస్తుంది భగీరథ ప్రళయం దాకా ఆ ప్రళయానికి పిదప దాని తర్వాతి ప్రళయం దాకా భగీరథ రాబోయే కలియుగ వాసులు ఈ నియమాన్ని విశ్వసించకపోవడంతో తమ పాపాల్లో మునిగి తేలుతు తమ సంతానకు భవిష్యత్తును కష్టాల్లో ముంచుతారు సంతానమేమో తమకు అట్టి కష్టాలు కలిగితే వాటికి కారణాలను వెతుకుతూ ఉంటారు కానీ వాటికి ఉపశమనం పొందలేదు ఇది దేనికి పర్యవసానము కూడా వారికి తెలియదు సంతానానికి కలిగిన కష్టాలన్నింటికి మూల కారణం తాము చేసిన పాపాలేనని ఎవరైతే ఈ సత్యాన్ని నిజమాన్ని తెలుసుకుని మరీ సత్కర్మలు చేస్తారో వారి సంతానం కూడా సుఖ శాంతులను పొందగలరు ఇక నేను నా పూర్వీకుల ఉదాహరణ నిమిత్తం ఏం చేయాలి బ్రహ్మదేవా ఏం చేయాలి గంగ పృథ్వీ పైన అవతరించటం వల్ల నీ పూర్వీకుల ఉద్ధారణ అవశ్యమవుంది కానీ ఓ ఆటంకం ఇంకా ఎలాంటి ఆటంకం మిగిలి ఉన్నది పరమపిత ఇక ఈ బాధల బారి నుంచి కాపాడండి బ్రహ్మదేవా నీ కర్మల ప్రతిఫలం లేక నా వల్ల ఎటువంటి ఆటంకము లేదు ఇదొక కొత్త రకపు ఆటంకం భతిరథ ఎలాంటి నీవు నీ పూర్వీకులను ఉద్ధరించగోరుతున్నావు వారు కపిలముని శాపంతో భస్మమై బూడిద రాసులైపోయారు నీ తండ్రి నీ పితామహుడు నా తపస్సు చేశారు మీ ముగ్గురే నన్ను ఆరాధించి నన్ను ప్రసన్నుణ్ణి చెయ్య ప్రయత్నించారు మరి నీ పూర్వజులను ఉద్ధరించ గంగా పవిత్ర జలాలు కావాలి అయితే ఇప్పుడు నేను గంగామాతను ఆరాధించాలా ఉత్తమం అదే మనది ఇది కూడా ఉత్తమమే బ్రహ్మదేవ తమరు జగతికి సృష్టికర్తలు గంగామాత స్వర్గంలో నివసిస్తుంది సకల దేవి దేవతలు తమరి సంబంధం కలిగి తమరిలోనే సమామిస్తుంది తమరి ఎదుట వంచిన ఈ మస్తకం గంగా మాతను ఆరాధించటంలోనూ స్వీకరించండి బ్రహ్మదేవ నా భేదాలు లేవు దేవత ఇది స్పష్టం చేసుకో భీరథాగంగా శ్రీహరి విష్ణువు చరణాల చెంత ఉంటుంది అంచేత ఈ విషయంలో శ్రీహరి విష్ణు ఆజ్ఞ తరువాత పెద్ద ఆటంకం గంగ భూమిపై అవతరించడం ఆమెను ఈ పృథ్వీ పైన కేవలం భవహరుడు శంకరుడే తమ జటాజూటంలో ధారణ చెయ్యగలరు అంచేత నీవు ప్రప్రథమంగా ఈ కార్యానికి శివశంకరులను ఒప్పించాలి అవశ్యం ఒప్పిస్తాను అవశ్యం ఒప్పిస్తాను బ్రహ్మదేవా